రేపు శనివారం రోజున మర్చిపోకుండా పసుపు నీటితో ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. రాత్రికి రాత్రి మీ కష్టాలన్నీ కూడా పోయి మీరు కోటీశ్వరులు అయిపోతారని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా చక్కగా పసుపు నీటితో ఈ పరిహారం అనేది శనివారం పూట ఆచరిస్తే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం ఆశ్చర్యపోతామన్నమాట. అంటే మనకు నార్మల్గా మన ఇంటి పరంగా ఎంతటి కష్టమున్నా సరే వెళ్ళిపోవటానికి ఈ పసుపు నీళ్ళు చాలా చక్కగా ఉపయోగపడతాయి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. పసుపు అనేది lakshmi స్వరూపంగా భావించబడుతుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరంగా చెప్పబడుతుంది. కాబట్టి పసుపు నీటితో ఈ పరిహారం చేయటం వల్ల మన కష్టాలు, బాధలు, కన్నీళ్లు వెళ్ళిపోయి మనకు చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. ఇంటి నిండా డబ్బు రావటానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం ధనవంతుల్లాగా మారిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి శనివారం పూట చక్కగా పసుపు నీటితో ఈ పరిహారము చేస్తే చక్కటి యోగం అనేది ప్రాప్తించడం జరుగుతుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక శనివారం రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పసుపు నీళ్ల పరిహారం చేస్తే మనంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. చాలా మంచి రిజల్ట్ని మనం చూడగలుగుతాము. అలాగే కాకుండా ఏంటంటేనండి, చాలా వరకు కూడా అద్భుతము, ఐశ్వర్యము, అలాగే కాకుండా చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతాము. పసుపు అనేది ఏంటంటే ఒక శక్తివంతమైన పదార్థం అన్నమాట. పసుపు అంటే పసుపుకు మించింది ఇంకా ఏది లేదని చెప్పొచ్చు. పసుపు చూడటానికి ఏంటంటేనండి, మనం నార్మల్గా వంటల్లో వాడతాం, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. పసుపుతో కొన్ని రకాల పరిహారాలు, కొన్ని రకాల విధి విధానాలను మనం చేస్తాం. కానీ పసుపు అనేది ఏంటంటే చాలా శక్తివంతమైనదనమాట. పసుపుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితం వస్తుంది. ఇంట్లో అధికంగా బాధలు, సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. ఉన్నట్టుండి ఇంట్లో అన్ని గొడవలే జరుగుతూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఏం చేయాలో అర్థం కాక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కేవలం ఒక్క గ్లాస్ పసుపు నీటితో ఈ పరిహారం చేసుకున్నట్టయితే వారికి చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం అనేది కూడా రావడానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా పసుపు నీటితో పరిహారం అనేది చెయ్యండి. ఇలా చేయటం వల్ల మీ జీవితం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. రాత్రికి రాత్రి మీరు అద్భుతాలను చూస్తారు. అవి చూసేసి ఆశ్చర్యానికి గురవుతారని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. శాస్త్రాల ప్రకారం పసుపు నీటిని చాలా పవిత్రంగా భావిస్తారు. శనివారం పూట చక్కగా ఏంటంటే ఈ పసుపు నీళ్ళ పరిహారం చేయటం వల్ల మంచి రిజల్ట్ వస్తుందని భావిస్తూ ఉంటారు. ఇంట్లో అనుకోకుండా ప్రతికూల శక్తులు చేరినప్పుడు, ఇంట్లోకి ప్రతికూల శక్తులు వచ్చినప్పుడు ఏంటంటే ఇంట్లో చాలా వరకు కూడా అండి ఇబ్బందులు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటామన్నమాట. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి the best పరిహారం ఏదైనా ఉందా అంటే అది పసుపు నీటి పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఈ పరిహారం అనేది ఆచరించండి. ఇంటి పరంగా మీకు కలిసి రాకపోయినా, ఇంట్లో తీవ్రమైన ఇబ్బందులు ఉన్నా సరేనండి, ఈ పసుపు నీళ్ళ పరిహారం చేయటం వల్ల అది కూడా తీరిపోతుందనమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. మీరు ఏం చేయండి అంటే శనివారం సాయంత్రం 6 గంటల తర్వాత ఏంటంటే మన ఇంట్లో మనం ఈ పరిహారం చేసుకోవాలి. లేదు సాయంత్రం కుదరటం అంటే మాకు కుదరదండి, సాయంత్రం మేము చెయ్యలేమండి అనుకుంటారు కదా, గుర్తుపెట్టుకోండి.
రాత్రి 9:45 తర్వాత కూడా ఈ పరిహారం చేయొచ్చు. చేస్తే 6 గంటల సమయాలలో చేసుకోండి, లేదంటే 9:45 సమయం తర్వాత చేసేసుకోండి, ఫలితం వస్తుంది. అంటే ముఖ్యంగా మనం పడుకునేటప్పుడు చేసేసుకుంటే ఫలితం వస్తుంది. ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉన్నా, ఇంట్లో సమస్య ఉన్నా సరేనండి, అది వెళ్ళిపోయి తీరిపోవటానికి చక్కటి ఫలితం మనం చూడగలుగుతాం, చక్కటి ఫలితాన్ని మనం పొందగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా శనివారం పూట ఇలా ఆచరించండి. ఏం చేయండి అంటే కనుకనండి, ఒక గ్లాస్లో నీళ్ళని తీసుకుని అందులో అర స్పూన్ అంత పసుపుని పోసి ఆ పసుపుని చక్కగా కలిపేసి మీ ఇంటి హాల్లో ఒక ప్రదేశంలో పెట్టండి. కానీ ఎదుటి వాళ్ళు కళ్ళు మన కళ్ళు పడేలాగా ఆ పసుపు నీళ్లను పెట్టకూడదు. మనకు కనిపించకుండా, అలాగే కాకుండా ఎదుటివారికి కనిపించకుండా చక్కగా ఏంటంటే రహస్యంగా పెట్టాలన్నమాట. ఇలా రాత్రంతా కూడా ఆ నీళ్ళని పెట్టడం వల్ల ఏంటంటే ఇంట్లో ఏవైతే ప్రతికూల శక్తులు చేరాయో, ఏవైతే దుష్ట శక్తులు దుష్ప్రభావాలు మన ఇంట్లోకి ప్రవేశించాయో వాటి బారి నుంచి మనం బయటపడటానికి, వాటి బారి నుంచి మనం బయటికి రావటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలన్నిటినీ కూడా చక్కగా తొలగించుకోండి. ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా, కష్టం ఉన్నా సరేనండి, అది తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. మరుసటి రోజు చక్కగా ఉదయం లేవగానే ఆ పసుపు నీటిని బయట పోసేసి చక్కగా మన ఇంటిని వాకిలిని శుభ్రం చేసేసుకుంటే మనకు సుఖంగా, సంతోషంగా, హాయిగా ఇల్లు మనకు అనుకూలించి ఇంటి వాతావరణం చల్లబడటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అనేది శనివారం పూట ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలన్నిటినీ కూడా చక్కగా తొలగించుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. చాలా అద్భుతమైన ఫలితం, చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి, విపరీతంగా భార్యాభర్తలకు గొడవలు జరుగుతూ ఉంటాయి. భార్యాభర్తలకు అస్సలు కూడా పడక విడివిడిగా ఉంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక పడుకునేటప్పుడు మనం పడుకునే రూమ్ సపరేట్గా ఉంటే, ఒకవేళ మీకు బెడ్రూమ్ ఉన్నా, లేదంటే మీరు అందరు పిల్లలు అందరు పెద్దవారు కలిసి బెడ్రూమ్లో పడుకున్నా సరే పర్వాలేదు. ఇదేంటంటే భార్యాభర్తలకు పరంగా అంటే ఇబ్బందులు తొలగిపోవటానికి చెయ్యండి. ఒక గ్లాస్లో చక్కగా పసుపుని పోసేసి ఆ గ్లాసుడు నీటిని ఏంటంటే మీరు పడుకునే గది ఏదైతే ఉంటుందో ఆ గదిలో పెట్టి మీరు పడుకోండి. పడుకున్న తర్వాత తెల్లారి లేచిన తర్వాత ఆ నీటిని పడబోయండి. చూడండి, వెంటనే ఫలితం వస్తుంది. వెంటనే ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. గొడవలు తగ్గుతాయి, చక్కటి యోగం ప్రాప్తిస్తుంది, చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మీకు అంతా కూడా మంచి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. ఇదేంటంటే శాస్త్రాల్లోనే the best పరిహారంగా పరిగణించబడుతుంది. కాబట్టి శనివారం పూట మనము ఇలాంటి పరిహారాలు చేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మనం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరు తప్పకుండా ఇలా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది చూడండి. చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మన కష్టాలు, మన బాధలు, మన కన్నీళ్లు పోతాయి. మనకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా వరకు కూడా అండి మనం మంచి రిజల్ట్ని చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా చెయ్యండి. చేసేసి ఫలితం అనేది పొంది ఇంకా మీకు తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి, ఇంటికి సంబంధించిన ఈ రెండు పరిహారాలు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. చేసిన రాత్రిలోని ఫలితాలను చూడగలుగుతామని కూడా మనకు పురాణాలు చెప్తున్నాయన్నమాట. ఇక అనంతరం వచ్చేసి మనిషిపై ఏదైనా సరేనండి ఆవహించినప్పుడు, మనకి అంటే మనిషికి ఎక్కువగా దిష్టి తాకినప్పుడు, అలానే కాకుండా మనిషికి ఎక్కువగా నరకన్ను ఉన్నప్పుడు, దానికి తోడు ఏంటంటే గాలి రూపంలో ఏదైనా వచ్చి తాకినప్పుడు మనం ఈ పరిహారం మనకు పనిచేస్తుందన్నమాట. ఇది కూడా ఏంటంటే పసుపు నీటితో చేసే పరిహారమే, చాలా శక్తివంతమైన పరిహారంగా చెప్పబడుతుంది. కాబట్టి దీన్ని ఇలా ఈ విధంగా చేసుకోండి, ఈ విధంగా ఆచరించండి, ఫలితం అనేది వస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారని చెప్పొచ్చు. ఈ పసుపు నీళ్ళు అనేవి ఏంటంటేనండి చాలా శక్తివంతంగా మారుతాయన్నమాట. చాలా వరకు కూడా ఏంటంటే ఇందులో కొన్ని రకాల శక్తులు దాగి ఉంటాయి. ఆ శక్తుల వల్ల ఏంటంటే మనకంటా కూడా మంచి జరిగి చాలా అద్భుతమైన రిజల్ట్ వచ్చి మనకు అంటే అద్భుత ఫలితాలను ఇచ్చే పరిహారాలను మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా చేసుకోండి. ఇంకా మనం ఏంటంటేనండి ఈ పరిహారం చేసేటప్పుడు ఇతరులకు చెప్పుకోకూడదు. మేము ఇలా చేసాము, ఇలా చేస్తేనే మాకు ఫలితాలు వచ్చాయని మనం చెప్పుకుంటే ఏంటంటే మనకు పెద్దగా ఫలితాలు అనేవి రావు. పసుపు ఏంటంటేనండి చాలా మంగళకరమైనది, శుభకరమైనది, చెడుని తీసేయడానికి ఉపయోగపడుతుంది. చెడు బారి నుంచి మనని బయటపడేయటానికి, మనకు చెడు లేకుండా అంటే చెయ్యటానికి కూడా ఈ పసుపు నీళ్ళు అనేవి ఉపయోగపడతాయి. నీళ్ల గురించి మనందరికీ తెలిసిందే కదా. నీళ్లను మనం గంగగా భావిస్తాము. నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లు పంచభూతాల ఒకటిగా సూచించబడుతుంది. కాబట్టి నీళ్లు పసుపు కలిపితే చాలా శక్తివంతంగా మారుతుంది. కాబట్టి అంతటి శక్తివంతమైన ఈ యొక్క పరిహారము చాలా అద్భుతాలను సృష్టించి మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. కాబట్టి మీరు ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ ఇంట్లో ఉండే కష్టాలను, బాధలను, కన్నీళ్లను అన్నిటిని కూడా తూర్చేసుకోండి. అలాగే కాకుండా ఏంటంటే మానవుడిపై ఎక్కువగా చెడు ఉన్నప్పుడు, చెడు సమస్యతో ఇబ్బంది పడ్డప్పుడు, చీటికి మాటికి హాస్పిటల్స్కి వెళ్ళటం, హాస్పిటల్లో ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టడం, తీవ్రమైన ఇబ్బందులు రావటం, కనుదిష్టి ఉండటం, అలాగే కాకుండా ఏంటంటే చాలా వరకు కూడా అనారోగ్యం ఎదుర్కోవటం ఇలాంటివి చూస్తాము. మనకేంటంటేనండి ఎక్కువగా ఏదైనా గాలి రూపంలో వచ్చి తాకిందనుకోండి, అది పోవటానికి కొంచెం సమయం పడుతుంది. కానీ ఈ పసుపు నీళ్లతో ఇలా శనివారం పూట పరిహారం చేస్తే వెంటనే ఫలితం అనేది వస్తుందన్నమాట. ఒక్క పూటలోనే మనం ఫలితాన్ని చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఒక పూటలోనే మీకు ఫలితం, మంచి ఫలితం రావాలి, మీ జీవితం మారిపోవాలి, మీకు అదృష్టం ఐశ్వర్యం కలగాలంటే ఖచ్చితంగా అయితే ఇలా ఆచరించండి. ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక గ్లాసులో నీళ్ళని తీసుకొని ఆ నీళ్ళల్లో ఏంటంటే పసుపుని కలపండి. నార్మల్గా ఇప్పుడు ఎలా మనం ముందు చెప్పామో అలాగే సేమ్ నీళ్ళల్లో పసుపుని వేసేసి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీరు ఏంటంటేనండి మనం ఎప్పుడు కూడా పడమర వైపు అంటే మన ఇంటికి పడమర ఎటువైపు ఉంటుందో అటువైపుకు నించోండి. అంటే పడమర వైపుకు నించోండి. ముఖం చేసి, మన ముఖం ఏంటంటే పడమర వైపుకు ఉండాలి. అలా ఉన్న తర్వాత ఏంటంటేనండి గాజు గ్లాసులో మాత్రమే వాడాలండి. గాజుకు కొంచెం చెడుని తీసేసుకునే గుణం ఉంటుందన్నమాట. గాజు గ్లాసుతో పరిహారం చేస్తే కూడా మనకు అంతే ఫలితం వస్తుంది. కాబట్టి గాజు గ్లాసుని తీసుకుని అందులో ఏంటంటే చక్కగా నీళ్లు పోసేసి పసుపుని పోసేసి ఆ తర్వాత పరమడ వైపుకు మన మొహం చేసి నించుని ఆ తర్వాత ఏంటంటే ఆ గ్లాసు తీసుకొని మనం ఎడమ చేతిలో పట్టుకొని తల చుట్టూదా కనీసం 9 సార్లు తిప్పాలి. అంటే సవ్య దిశ అపసవ్య దిశలో మనం 9 సార్లు తిప్పుకోవాలి. నార్మల్గా అలా మాకు తెలియదండి రాదండి అంటే యాంటీ క్లాక్ డైరెక్షన్లో చక్కగా ఇలా తిప్పేసుకోవచ్చు. అలా కూడా మాకు తెలియదండి రాదని అనుకుంటే గుర్తుపెట్టుకోండి, ఒకటే డైరెక్షన్ అంటే ఒకటే లెక్క 9 సార్లు తిప్పి ఆ నీటిని పడబోయండి. అలా చేయటం వల్ల కూడా చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుంది, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అదృష్టము, ఐశ్వర్యము, అలానే కాకుండా చాలా చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారు. చాలా మంచి రిజల్ట్ మీరు పొందటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా శనివారం పూట ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు బాధలని తొలగించుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటేనండి మంచి శుభ ఫలితం వస్తుంది. మనపై ఏదైనా చెడు ప్రభావం ఉంటే వెళ్ళిపోతుంది. ఏదైనా గాలిలాగా వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతున్నట్టయితే దాని నుంచి మనం బయటపడగలుగుతాము. ఒకటే వారంలో ఫలితం వస్తుందా అండి అంటే కనుక కొంతమందికి అయితే ఒకటే వారంలో వస్తుంది, కొంతమందికి కొంచెం సమయం పట్టొచ్చు. కానీ ఖచ్చితంగా ఫలితం అయితే ఎంతో కొంత చూడటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథమే స్వయంగా చెబుతుంది. కాబట్టి ఆచరించి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలన్నిటిని కూడా తొలగించుకోండి. చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. చాలా వరకు కూడా మీరు అద్భుతాలను చూడగలుగుతారని మనం చెప్పదగ్గ విషయం అనమాట. శనివారం సాయంత్రం ఏ పరిహారము చేసినా సరేనండి, ఆదివారానికంటే ఎక్కువగా ఫలితం మనకు శనివారం పూటే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా శనివారం పూట ఇలాంటి పరిహారాలు అనేవి చేయండి. ఇలాంటి పరిహారాలు అనేవి చేసేసి ఫలితాలను పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలన్నింటిని కూడా చక్కగా తొలగించుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ వచ్చి లైఫ్ సెట్ అయిపోతుందండి.